ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. భగవంతుడి అనుగ్రహం పొందడానికి నిత్యం మనం పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పక పాటించాలి అని పండితులు చెబుతున్నారు. దీపం పెట్టడం అంటే నూనె పోసి వత్తులను వేసి దీపం వెలిగిస్తే సరిపోదు. ఒక్కో రకమైన దీపానికి ఒక్కో రకమైన ఫలితాలు ఉంటాయి. త్వరగా ధనవంతులు అవ్వాలన్నా, అష్టైశ్వర్యాలను పొందాలన్నా కొన్ని పరిహారాలను ఖచ్చితంగా చెయ్యాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వాటిల్లో చాలా ముఖ్యమైనది పిండి దీపం. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు మట్టి దీపాలు, వెండి దీపాలు, ఇత్తడి దీపాలు ఉపయోగించి దీపారాధన చేస్తాము. కానీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాలను ఉపయోగిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో పిండి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది త్వరగా ధనవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ కోరికలు త్వరగా నెరవేరాలని, కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే పదకొండు రోజుల పాటు వరుసగా మీ ఇంట్లో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే వెంటనే పరిష్కారం అవుతుంది. మీరు ఏది అనుకున్నా సరే అది తప్పక నెరవేరుతుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ పదకొండు రోజుల వ్రతాన్ని ప్రారంభించాలి అంటే మీ వీలును బట్టి ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీరు పూజ ప్రారంభించిన రోజు నుండి వరుసగా పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చెయ్యాలి. ఈ శక్తివంతమైన పదకొండు రోజుల వ్రతాన్ని ఆచరించాలి అంటే మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. అసలు ఈ పదకొండు రోజుల వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో పూజ చేసుకోవాలి. కానీ మీరు చేసే ఈ పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. వరుసగా పదకొండు రోజుల పాటు పిండి దీపాలను వెలిగించి మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజున పూజ చేసేటప్పుడు రెండు పిండి దీపాలు వెలిగించాలి. మూడవ రోజున పూజ చేసేటప్పుడు మూడు పిండి దీపాలను వెలిగించాలి. ఇలా పదకొండు రోజుల పాటు దీపాల సంఖ్యను పెంచుకుంటూ చివరిగా పదకొండవ రోజున పదకొండు పిండి దీపాలను వెలిగించాలి. ఈ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో పూజ పూర్తయిన తరువాత దేవుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి మీ తలపైన అక్షంతలను వేసుకోవాలి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలి అంటే బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో చిటికెడు పసుపు, అలాగే కొన్ని పచ్చిపాలు లేదా కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా చేసుకుని చిన్న చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పిండి దీపాలను ఎట్టి పరిస్థితుల్లో నేలపైన అస్సలు పెట్టకూడదు. ఏదైనా ప్లేటులో కానీ తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ పదకొండు రోజుల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులాగా తయారయ్యి ఈ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకొని పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు పదకొండు రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నియమాలన్నీ పాటిస్తూ పదకొండు రోజుల పాటు పిండి దీపాలను వెలిగిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే వరుసగా ఈ పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చెయ్యలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి పూజలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే మీకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు అప్పుల సమస్యలు ఉంటే ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక పిండి దీపం వెలిగించండి. అలాగే గణపతి ఆలయంలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. తరచూ ఆర్థికంగా నష్టాలు వస్తుంటే శనిదేవుడి ముందు పిండి దీపం వెలిగించండి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపం వెలిగిస్తే సకల పాపాలన్నీ నశిస్తాయి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అలాగే అపారమైన సంపద లభిస్తుంది. ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పూలు కూడా చాలా ముఖ్యం. పూజలో మల్లెపూలు ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. చామంతి పూలతో పూజిస్తే జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. గులాబీ పూలతో పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజ చేస్తే వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అలాగే నిత్య దీపారాధన చేసేటప్పుడు వత్తుల సంఖ్య కూడా చాలా ముఖ్యం. రెండు వత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. మూడు వత్తులతో దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. నాలుగు వత్తులతో దీపారాధన చేస్తే పేదరికం దూరం అవుతుంది. ఐదు వత్తులతో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలు తొలగిపోయి ధనలాభం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.